ఇక వివరాలు. భారత్ సంకల్ప యాత్రకు భూపాలపల్లి జిల్లాలో ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. శుక్రవారం మహదేవ్పూర్ మండలం పలుగుల గ్రామంలో ఏర్పాటు చేసిన Viksit Bharat Sankalp Yatra ప్రచార వాహనం వద్దకు గ్రామస్తులు చేరుకొని కేంద్ర సంక్షేమ పథకాల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆయుష్మాన్ భారత్లో భాగంగా వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ఆరోగ్య మేళాను ఏర్పాటు చేసి గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేయడంతో పాటు విధిగా ఆయుష్మాన్ భారత్ తీసుకొని ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని గ్రామస్తులకు సూచించారు. ఈ సందర్భంగా సిఎఫ్ఎల్ కౌన్సిలర్ రాజేష్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో కూడా అందరికీ ఆర్థిక అక్షరాస్యతతో పాటు కేంద్ర సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తున్నామని, ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా బ్యాంకుల ద్వారా నిర్వహించేలా ప్రోత్సహిస్తున్నామని తెలిపారు.
ఆర్థిక అక్షరాస్యత అవగాహన గురించి కూడా మేము వివరించడం జరిగింది. దీంట్లో భాగంగా అందరూ అధికారులు, డాక్టర్లు, ఏఎన్ఎంలు కూడా దీంట్లో అందరూ పాల్గొన్నారు. ఇలాంటి వికసిత్ భారత్ యాత్రలో బా యాత్ర మన దేశం మొత్తం జరుగుతున్నది, అలాగే జరగాలి.
మాకు అంతకుముందు కట్టెల మీద వండుకునేది, బాగా చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు గ్యాస్ ఉజ్వల పథకం గ్యాస్ వచ్చింది, దాంట్లోనే వంట చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది.
లబ్ధిదారు ఉమామహేశ్వరి మాట్లాడుతూ గతంలో వంట చేసుకోవాలంటే వంట చెరుకు మీద ఆధారపడి వచ్చే పొగతో అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకునేవారమని, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడంతో గ్యాస్పై వంట చేసుకుంటూ ఆరోగ్యంగా ఉన్నామని చెప్పారు.
ఆ పొగ వలన కొందరికి ఊపిరితిత్తులకు పోయి కొంచెం ఇబ్బందులు కలిగేది, హాస్పిటల్ పాలయ్యేది. అందరికి ఆన్లైన్ చేయించి ఒక ఎనభై రెండు గ్యాసులు వచ్చినాయి. ఎనభై రెండు వచ్చినాక ఇంకొక డెబ్బై దాకా మిగిలిపోయి ఉన్నాయి. మిగిలిపోయి ఉన్నాక వాళ్ళు కూడా మాకు అందరికి వచ్చినాయి, మాకు రాలేదు.